నమస్తే అండి, నా పేరు నరేంద్ర అండి, తాడేపల్లిగూడెం BADETI MOTORS. ఈరోజు మనం పెనుమంట్ర గ్రామం మామిడూరులో ఉన్నామండి. మన కస్టమర్ వచ్చి బొక్క రామకృష్ణ గారు అండి. ఈయన ఈయనకి మనం డెమో ఇచ్చాం బండి. ఇప్పటి వరకు ఐదు గంటలు సుమారు తోలేరు బండి. ఈ డీజిల్ అది ఎలాగుంది, చేలో ఎలాగుంది ఏంటనేది మనం ఒకసారి ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే అండి. మా చేలో లోళ్ళు తిరగదనుకున్నాం, అంత బాగుందండి. గేర్ సిస్టమ్ అంతా బాగుందండి.
దిగుబడి ప్రాంతం
ది బాగా దిగిపోద్దండి. అయినా సరే బాగా కోసిందండి, ఇబ్బంది ఏమి లేదు.
ఏ మయాంక్ ఇటమ్మ వెళ్ళి అక్కడికి వెళ్ళా.
దీనివల్ల మనకి చాలా క్లారిటీగా ఉందండి.
ఐదు గంటలు
అయినా ఈ ఐదు గంటల మేము ఇరవై లీటర్లు ఆయిల్ పోసామండి. ఐదు గంటలు చేసిందండి. గంటకి నాలుగు లీటర్లు కూడా తాగింది. బాగుందండి. పిట్కర్ సాఫ్ట్ అది గేర్ సిస్టమ్ కూడా బాగుంది. అలాగే మనకి కటింగ్ కూడా చాలా బాగుందండి. నోటాటర్ కూడా బాగుందండి. వెనకాల గేర్ సిస్టమ్ అది కూడాను. తిరగదనుకున్న చేను కూడా మనకి సక్రంగా తిరిగిందండి. అది నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇది మా చేను అసలు మొక్కల్లో దిగిపోద్ది అసలు. అలాంటి చేలోను తిరిగిందంటే నాకు ఆశ్చర్యంగా ఉందండి. ఈ బండి మాకు మాకు నచ్చిందండి,
ఈ ఫార్వర్డ్ రివర్స్ ఎలాగుందంటారా గేరు?
అది చాలా బాగుందండి. వెనక్కి ముందుకు కూడా వేసుకుంటానికి మనం అన్నీ కదిపే పని లేదు. దీన్ని ఊరికే దీన్ని వెనక ముందుకు ఆడించుకుంటే సరిపోతే మనం ఏ గేర్లు వేసుకున్నా వెనక్కి రన్నింగ్ బాగుందండి. ఎదరికేంటి ఎదరికేంటి వెనక్కి ఏంటండి, చాలా ఇబ్బంది ఏమి లేదు. గేర్ సిస్టమ్ బాగుందండి. సీట్ సిస్టమ్ కూడా మనకి వెనక్కి ముందుకు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కూడా బాగుంది.
స్పేస్ కూడా, సీట్ కూడా ఫుల్ స్పేస్ ఉంది, ప్లాట్ఫారం.
కంఫర్ట్ బాగానే ఉందండి. ఎలాంటి ఇలాగా మనకి సీటు సీటు మాత్రం బాగానే ఉందండి, ఇబ్బంది లేకుండా.
హీట్ ఎలాగుందండి?
వీటేం లేదండి బండి, అంతసేపు చేసినా కానీ వీటి లేదు. మరి నాకైతే ఇప్పుడైతే వీటి లేదండి. ఇది
బండి ఎదర లేతుందండి.
ఏమి లేకపోతే లేదండి, బాగుందండి, ఇబ్బంది ఏమి లేదు. మరి ఫుల్ వీల్స్తో మరి ఎలా ఉంటుందో కన్నది మనకి క్లారిటీగా తెలియదు కానీ అంటే ఇప్పుడు మనకు ప్రస్తుతానికి చాలా బాగుందండి. బండి తీసుకోవచ్చు, మనకేం ఇబ్బంది ఏమి ఉండదండి.
ఇప్పుడు వరకు ఆయన ఓనర్ గారు తోలేరండి. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మన బొక్క దుర్గా ప్రసాద్ అని ఈయన ఈయన కూడా తోలేరు. ఈయన ఫీడ్బ్యాక్ కూడా మనం తీసుకుందాం.
దిగబడండి ఇది చెక్క దిగబడి అయితే ఏ ట్రాక్టర్ తిరగదానికి మేము ఫుల్ హిల్స్ వేసేద్దాం అనుకున్నాం, కానీ రోటావేటర్తో వచ్చింది.
టూ ఫోర్ సిక్స్ అని బండి దిగబాటులో ఉండవలసిన బండి.
చూసి మాట్లాడుకున్నాను, నీకు నచ్చింది
అసలు మొత్తం ఎంత అప్ అండ్ డౌన్ అయినా ఎంత లోడ్ అయినా అలా మొత్తం లెగ తీసుకొచ్చేస్తుంది గోతులోంచి దిగి. ఉండవలసిన బండి గంటకి నాలుగు లీటర్లు చొప్పున ఇరవై లీటర్లు వేసాం. ఐదు గంటల పావు ఎంతో తిరిగిందండి బండి మట్టుకు పర్లేదు. ఫార్వర్డ్ సెక్షన్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇరగ్గొడైంది. గేర్ల మాన్యువల్ కూడా క్లచ్ మాన్యువల్ ఏంటి, బ్రేక్ మాన్యువల్ ఏంటి, సెటప్ అంతా ఇరగ్గొట్టిందండి. దమ్ముకి దిగబడికి ఉండవలసిన బండి అండి ఎట్టి పరిస్థితుల్లో.
ఇక్కడైతే నువ్వు బాగా మళ్ళీ
పీటీఓ రెవల్యూషన్ ఏంటి, గేర్ బాక్స్ రెవల్యూషన్ ఏంటి, రన్నింగ్ ఏంటి, పర్లేదు. మిడిల్ క్లాస్ మెయింటెనెన్స్కి పర్ఫెక్ట్ అండి.
అది ఆ దగ్గర ఉంది.
హీట్ ఎలాగ ఉందండి?
హీట్ అయినా పర్లేదండి, మన యావరేజ్లో ఉందండి, పర్లేదు.
హీట్ వస్తుందా మీ?
ఎల్ఎన్టీ మీద అయితే, ఎల్ఎన్టీ అయితే ఓవర్ హీట్ కదా.
ఇందాకే నాకు చెప్పడం బట్టి పెట్టుకోకపోయాను చూసిపోయాడు రాత్రి ఉండు పొద్దున్న వేరే వాళ్ళు వస్తారా చూసుకున్నాక ఖాళీ అయితే పెట్టుకుంటుందో లేకపోతే వాళ్ళు అట్టుకెళ్ళదు కదా.
ఇంకా ఫార్వర్డ్ సిస్టమ్ ఇదంతా కామన్ అండి, ఇంకా బాగుందండి. Front and back four wheel drive ఎదర ఫోర్స్ అయితే అలా తిరగలేదండి ఇంకా రన్నింగ్.
నువ్వు చూడాలి నాన్న, నువ్వు చూడకుండా మాట.
ఓకే అండి, thank you.